అందరికీ నమస్తే, నేను మీ వెంకట్. ప్రేక్షకులు, ఈరోజు మిగతా వీడియో గురించి మన సోడా బుడ్డి సాలేగాడు ఎన్కౌంటర్ చేసేద్దామా? అదేనండి హిజడికి అవలాద్ గాడు. వచ్చారా సోడా బుడ్డి? ఒరే సోడా బుడ్డి నాస్తి కూడా వచ్చాయి.
आओ आओ हिजड़े की औलाद आओ, तेरी ही कमी थी यार। जब तक हमारे देश के हिस्से में तेरे जैसे आएंगे ना, हमारे देश का इसी तरह कल्याण होता रहेगा। नमस्ते।
కుదిరి ఇక్కడ మన కామెంట్స్లో కుదిరితే మా వాళ్ళు పెట్టమని చెప్తాను, బట్ నాకు తెలిసి ఆ లింక్స్ మరి ఉన్నాయో లేవో, కానీ మ్యాక్సిమం మీరు వెళ్ళి ట్రై చేయండి. మనల్ని ట్రాల్ చేశారు, మంచిగా ట్రాల్ చేశారు. వ్యూవర్స్కి కూడా చెప్తాను, చక్కగా ఎంజాయ్ చేయండి. Okay, enjoy the troll, right. So ఇక్కడ బ్రాహ్మణుడు అంట, వాడికి వాడు బ్రాహ్మణుడు గురించి ఇట్లా చెప్పి రక్షిస్తున్నందువల్ల, ధర్మమును రక్షిస్తున్నందువల్ల లోకానికి బ్రాహ్మణుడు పూజ్యనీడు అని అంట. అతనిని బ్రహ్మదేవుడు యజ్ఞయాగాదులకు రక్షించుటకై యజ్ఞయాగాదులను రక్షించుటకై ధర్మరక్షణ చేయుచు ప్రపంచమంతా ప్రపంచమునంతా రక్షింపవలెనని తాను తపస్సు చేసి ప్రత్యేకంగా సృష్టించను. చూసారా అసలు ఎంత అంటే చాలా స్ట్రాటజికల్గా ఎంత చక్కగా మంచి క్రీమ్ క్రీమ్ వేస్తున్నారు ఇట్లా క్రీము. బ్రహ్మంట ప్రత్యేకంగా తపస్సు చేసి సృష్టించాడంట బ్రాహ్మణులని. అప్పుడు ఎలాంటి ఎలాంటి వ్యూ పాయింట్ క్రియేట్ చేస్తున్నారు? అమ్మో బ్రహ్మదేవుడు తపస్సు చేసి మరి పెట్టాడు, మామూలుడు కాదాడు. ఎవరు? బ్రాహ్మణుడు. ఈ బ్రాహ్మణుని వల్లనే దేవతలు హనిస్సును పితృదేవతలు కావ్యను భుజింపగలుగుతున్నారు. ఓకే.
చెప్పానా నేను? చెప్పానా? నేను చెప్తూనే ఉన్నాను కదా ప్రేక్షకులు, వీడు వెధవన్నరా వెధవా, హిజడికి అవలాద్ గడని. అక్కడ ఏం చెప్తున్నాడు మను? బ్రాహ్మణుడు అయిన వాడు వేదాలు, జ్ఞానాన్ని, ధర్మాన్ని రక్షించుట కోసం పని చేయాలని చెప్పాడు కదా. మళ్ళీ ఇక్కడ ఏం ఓకే అంటున్నావు? ఓకే ఏంట్రా మరి? అది ఓకే ఏం చెప్పాలి కదా ప్రజలకి. ఓహో, నీకు ఓకే అనేది అవసరం లేదేం కదా, దాని దాని మీద విషయం చల్లడమే నీకు కావాలి, ఎవరు కరేం లేదా? ఏమిరా సోడబుడ్డి సాలేగా, నువ్వు ఋషి మహా మహర్షులు ఋషిమునుల జ్ఞానాన్ని ప్రశ్నించేవాడువా? ప్రేక్షకులు ఒకటి చెప్తాను, బాగా గుర్తుపెట్టుకోండి. ఎప్పుడైతే మనిషి సనాతన ధర్మాన్ని, ఋషిమునుల జ్ఞానాన్ని వదిలి నాస్తికుడిగా మారుతాడు లేదా ఎడారి మతాలకు వెళ్ళిపోతాడు, వాడు అజ్ఞానిగా మారుతాడు మరియు అహంకారిగా మారుతాడు. దీనికి ప్రత్యేక ఉదాహరణ వీడే, ఈ సోడా బుడ్డి జిడేకి ఔలాద్ సాలేగాడే. అవునా? చూద్దాం ముందేమని చెప్తున్నాడు. రారా.
<laughs> రారా గజ్జుకుక్క దా.
అంటే ఈ పాయింట్ నేను ఎందుకు చెప్పాలనుకున్నాను, ఈ పాయింట్ నేను ఎందుకు చెప్పాలనుకున్నానంటే బ్రాహ్మణులని బ్రహ్మదేవుడు ముఖం నుంచి పుట్టించాడు అంటున్నారు కదా, బాగుంది, ఓకే. కాసేపు అంటే ఈ పాయింట్ చెప్పటంతో బత్తాయిలు పిసుక్కుంటా వచ్చేసి ఏం చెప్తారు కౌంటర్ ఆర్గ్యుమెంట్ కంటే, అది కూడా నేనే చెప్తా. లేదు లేదు, ఈ వర్ణ వ్యవస్థ అనేది ఉన్నా సరే శూద్రుడు బ్రాహ్మణుడు అయిపోవచ్చు, బ్రాహ్మణుడు శూద్రుడు కూడా అయిపోవచ్చు. ఎట్లా ఎట్లా అంటే శూద్రుడు చేసే పనుల వల్ల తను మంత్రాలు అవన్నీ చదువు చదువుతూ అతను ఏమంటారు జంజం అవన్నీ వేసుకొని ద్విజుడుగా మారిపోయి, ద్విజుడుగా మారటం అనేది శూద్రుడు మరి నాకైతే తెలియదు. ఒకవేళ తెలిస్తే, ఒకవేళ మీరు, because that's not my subject, ఒకవేళ తెలిస్తే మీరు కామెంట్స్లో పెట్టొచ్చు. ఓకే,
నేను అదే చెప్తున్నాను రా లుచ్చా నా లవడేగా, అది నీ సబ్జెక్ట్ కానప్పుడు దాని గురించి ఎందుకు మాట్లాడుతావు సాలే? మనుధర్మశాస్త్రం హిందువుల గ్రంథము, హిందువుల కోసం రాసింది. నువ్వు హిందూ ఏం రా సాలే లుచ్చా లవడేగా? నువ్వు నాసుడు కదా, నీకు సంబంధం లేదు కదరా, నీకేం సంబంధం రా కదా. ప్రేక్షకులు, ఈ నా కొడుకు ఎక్కడ దొరికినా వదలకండి, పిచ్చి కుక్కనట్లు కొట్టండి కొట్టండి, బయట దొరుకుతాడు. ఈ మధ్య మరొక వీడియో చూసేది, అక్కడక్కడ ఏమో ఇంటర్వ్యూ తీసుకుంటున్నాడు పబ్లిక్తో. సో దొరికినప్పుడు తనండి అంతే.
తగలబెట్టండి సార్ నిరంజన్ గారు.
కొద్దిగా నాకు ఎనర్జీ కావాలి.
అయ్యో,
మీరు నాకు నచ్చారు. ఆ డైరెక్టర్ వచ్చి మన ఇద్దరికి రియల్గా మ్యారేజ్ చేస్తే మన ఇద్దరం పెళ్లి చేసుకొని మే ట్వెల్త్ మూవీ. అంటే బ్రదర్ మీరు సాంగ్స్ లో అమ్మాయితోటి అంత అందంగా ఎందుకు నటించారు బ్రదర్? ఇంటర్వ్యూ చేస్తున్నా, క్వశ్చన్స్ అడుగుతుంటే కొద్దిగా ఇల్లు నాతో అంటే
What hell is going on here? What do you think of this?
పిలిపించు
ఏమా ఏం మాట్లాడుతున్నారా? ఏం మాట్లాడు? హీరో నిన్ను పిలిపిస్తారు. ఏంటి నువ్వు చేసే పద్ధత?
అన్న హీరోయిన్
నేను పంపించి దేనికి?
Common sense ఉన్నా కదా, ఇదారా తాడు పెరిగినట్టు పెరిగావు, బుద్ధి దానికి.
అమ్మాయిని పిలిపించండి అన్న.
అమ్మాయిని పిలి అమ్మాయిని పిలిపించేది ఏంట్రా?
Sai sir, Sai sir, Sai sir, Sai sir, Sai sir, Sai sir, it's
అమ్మాయిని పిలిపించేది ఏంటి? అమ్మాయిని పిలిపించేది ఏంట్రా? తాగేసి.
అన్న నేను కావాలని చేయలేదన్న.
okay.
ఏంటండి వాగుడేంట్రా?
ఇదండి ఈ చెత్త విధవ స్టోరీ. వీనికి ఎనర్జీ కావాలి ఇన్కేసి తీసుకున్నాడు కదా, మనం ఎలా ఇచ్చాం డోసు. సరదాగా కాసేపు నవ్వుకోండి, ఓకేనా? చెప్పురా సాలే సోడా బుడ్డి సాలేగా.
ద్విజుడుగా శూద్రుడు ఎవరైనా మారారో నాకు తెలియదు. అట్లా మారిపోయి ఏంటి బ్రాహ్మణుడుగా మారిపోవచ్చు అంట శూద్రుడు. చాలా మంది బత్తాయిలు చెప్తుంటారు ఈ కౌంటర్ ఆర్గ్యుమెంట్ కింద. మరి నాకు తెలిసి బ్రాహ్మణుడు కూడా శూద్రుడి కింద మారిపోవచ్చు అంట. నాకు తెలిసి చరిత్రలో, ఈ మొత్తం చరిత్రలో, మానవ చరిత్రలో ఏ బ్రాహ్మణుడైనా శూద్రుడుగా మారిన సందర్భం ఏమైనా ఉందా? లేదు. ఒక శూద్రుడు బ్రాహ్మణుడుగా మారిన సందర్భం ఏమైనా ఉందా? బ్రాహ్మణుడుగా మారితే మారిపోయాడని చెప్పటం కాదు, గర్భగుడిలో అదే శూద్రుడిని తీసుకెళ్లి గర్భగుడిలో కూర్చోపెట్టి మంత్రాలన్నీ జపిస్తూ దేవుడికి పూజ చేపించిన సందర్భాలు ఒక శూద్రుడితో పెద్ద పెద్ద దేవాలయాల్లో, తిరుమల తిరుపతి దేవస్థానం కావచ్చు, లేకపోతే ఇంకా వేరే శ్రీశైలం కావచ్చు, ఇంకా ఎలాంటి పెద్ద దేవస్థానాలైనా సరే అలాంటి ఒక దేవస్థానంలో గర్భగుడిలో శూద్రుడిని కూర్చోబెట్టి పూజలు చేపించిన సందర్భాలు ఏమైనా ఉన్నాయా?
సరేరా లుచ్చాగా, సరే ఇప్పుడు నేను ఒకటి అడతాను రా. మళ్ళీ ఇప్పుడున్న రాజ్యాంగం ప్రకారము ఒక ఎస్సీ ఎస్టీకి రిజర్వేషన్లో జాబ్ ఇచ్చిన తర్వాత, ఎస్ఐ అయిన తర్వాత, ఐఏఎస్ ఆఫీసర్ అయిన తర్వాత, ఎమ్మెల్యే అయిన తర్వాత, మినిస్టర్ అయిన తర్వాత వాడు ఏమైనా ఎస్సీ క్యాస్ట్ నుండి సర్టిఫికేట్ పోయి ఓసీ గానో బీసీ గానో బీసీసీ గానో ఓబీసీ గానో మారిన చరిత్ర ఏమైనా ఉందా? ఏమంటారు ప్రేక్షకులు? వాడు ఎస్సీ గాడు నౌకరీ సంపాదించిన తర్వాత కూడా, ఒక ఎస్సీ ఎస్టీ గవర్నమెంట్ నౌకరీ సంపాదించిన తర్వాత కూడా ఏ ఏది ఐపీఎస్, ఐఏఎస్, ఎమ్మెల్యే, మినిస్టరు అయినా కూడా వాడు చచ్చేంత వరకు మళ్ళీ ఎస్సీగానే సర్టిఫికేట్ పెట్టింది కదా గవర్నమెంట్ రాజ్యాంగం. మళ్ళీ ఇది ఎక్కడ న్యాయం రా? మళ్ళా ఇక్కడ ఏమైనా ఉందా? ఒక ఎస్సీ ఎస్టీకి రిజర్వేషన్లో కోటాలో జాబ్ దొరికిన తర్వాత వాడు ఉన్నత జాతికి అంటే ఓబీసీ, ఓబీసీసీ, బీసీసీ మారతాడు అని ఇక్కడ రాజ్యాంగంలో ఉందా? పోనీ ఒక శూద్రుడు, నువ్వు చెప్పినట్లే ఒక శూద్రుడు పెద్ద పెద్ద దేవస్థానాల్లో అర్చకుడుగా నీవు మాట్లాడుతున్నావు కదా, సో అర్చకుడుగా చేయడానికి శూద్రుడు జన్యము అవన్నీ చేసుకుని మంత్రాలు అదేమి ఉంటుందో క్వాలిఫికేషన్, మంత్రాలు వేదాలు అవన్నీ పఠించి పఠించేవాడే ఒక శూద్రుడు నాకు చూపించరా లుచ్చా నా కొడక. సో ఆ శూద్రునికి పెద్ద పెద్ద దేవాలయాలు నేను జాబ్ ఇప్పిస్తాను రా, అర్చనగా అర్చక చేసే ఉద్యోగం నేను ఇప్పిస్తాను రా సాలేగా. ఇది నా ఛాలెంజ్. మళ్ళీ ఒక శూద్రుడు ఒక శూద్రుడు మొత్తం ఆడ గర్భగుడిలో దేవతకి మంత్రాలు చదివి ఆ అర్హత శూద్రునికి సంపాదించుకున్నాడా? చూపించు నాకు. చూపిస్తే అంటే నేను నీకు ఆడ ఉద్యోగం ఇప్పిస్తాను కదా.
మరి ఎవడు కానప్పుడు ఎక్కడ వస్తుందిరా? ఇంకోటి చెప్పండి దానికి, పుట్టిన ప్రతి ఒక్కడు శూద్రుడుగానే పుడతాడు రా వెధవా. పుట్టిన ప్రతి మనిషి శూద్రుడుగానే పుడతాడు. ఇది మనుస్మృతి చెప్తుంది. అర్థమైందా? పుట్టిన ప్రతివాడు శూద్రుడే. వాడు పెద్ద పెరిగి పెద్దయ్యాకే వాడు బ్రాహ్మణుడు అవుతాడు, వైశ్యుడు అవుతాడు, లేదా క్షత్రియుడు అవుతాడు, లేదా శూద్రుడుగానే మిగిలిపో మిగిలిపోతాడు. అది రా నీచ్ కమ్మిన కుత్తేగా. సరిగ్గా తెలుసుకొని మాట్లాడు సాలే. సో ప్రేక్షకులు, ఈరోజు ఇంది ఎన్కౌంటర్ ఇంత చాలు రోస్టింగ్. సో మరొక వీడియోతో కలుసుకుందాం. అప్పటి వరకు చూస్తుండండి భారత్ ఇతిహాస్ యూట్యూబ్ ఛానల్. నేను మీ వెంకట్. సో ప్రేక్షకులు, ఇలాంటి అజ్ఞానులు మన దేశంలో పెరుగుతున్నారు. ఎందుకంటే ఇది కలియుగం కదా. సో సనాతన ధర్మాన్ని, ఋషి మునులు ఇచ్చిన జ్ఞానాన్ని వదిలినందుకే ఈరోజు మన దేశంలో ఇన్ని హాస్పిటల్స్, ఇన్ని రోగాలు, ఇలాంటి అహంకారులు. కానీ మా ప్రేక్షకులు ఏమంటారు, నిజం కదా? సో మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. సో ప్రేక్షకులు, మరీ కలుసుకుందాం మరొక వీడియోతో. అప్పటి వరకు అందరూ కలిసి చెప్పండి, జై హింద్, వందే మాతరం, భారత్ మాతాకి జై.